థాట్ తోటి వచ్చిన నెగిటివ్ ఎనర్జీ ఏదైతే బాడీ ఫీల్ అయిందో ఆ నెగిటివ్ థాట్ తోటి నాకు ఎవరు లేరు, నాకు భయం అన్నప్పుడు వచ్చిన నెగిటివ్ ఎమోషన్ బాడీలో ట్రాప్ అయింది. That is like ఒక ఎంటిటీ సాబటైజ్ చేస్తుంది. అది అది మనలో ఉండే Dead ఎనర్జీ, ఇన్నోసెంట్ ఎనర్జీ. కానీ పాపం దానికి ఏం తెలియదు. దానికి ఆకలేసినప్పుడు ఫీడ్ అవుతుంది. దానికి ఫుడ్ కావాలంటే ఎవరెవరి మీద, ఎవరిని కావాలంటే వాళ్ళ మీద. ఎవరెవరు మీ ఇంటికి వచ్చి తింటారు? ఎవరైతే మీ దగ్గర ఆ ఎనర్జీ ఉందో వాళ్ళు కూడా వచ్చి మీ దగ్గర నుంచి తీసుకుంటారు. మీరేం చేయాలి? ఇన్ కేస్ మీరెవరు రావట్లేదు, మీరెవరు, నేనే మెడిటేషన్ చేసుకుంటా, నేనే ఇంట్లో కూర్చుంటా, నేనే దేవుడి పూజలు చేసుకుంటా. మీ థాట్స్ రూపంలో వచ్చి మీ దగ్గరే భోజనం చేసి లైఫ్ ఫోర్స్ ఎనర్జీని తీసుకొని వెళ్ళిపోతుంది. శరీరంలో ఉండాల్సిన లైఫ్ ఫోర్స్ ఎనర్జీ, హార్ట్లో బ్రీదింగ్లో ఉండాల్సిన లైఫ్ ఫోర్స్ ఎనర్జీ మైండ్లో థాట్స్లోకి వెళ్ళిపోయింది. థాట్ వస్తే ఊరుకుంటుందా? ఎమోషన్ క్రియేట్ అవుతుంది. ఆ ఎమోషన్ మీ లైఫ్ ఫోర్స్ ఎనర్జీని Dead ఎనర్జీగా తయారు చేస్తుంది.